నుంచి మండలాల్లో రిలీజ్ చేస్తారు మా నాయకులు. ఇది ప్రత్యేకంగా మరి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు ఎంచేతంటే ఇవాళ ఏ రాష్ట్రంలోనూ ఏ ప్రభుత్వం అడ్వకేట్స్ని పెట్టి వాళ్ళ కష్టాలు సుప్రీంకోర్టు దాకా ఒక ముఖ్యమంత్రి గతంలో చేసి ఇప్పుడు పదిగా అధికారం లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా మరి ఆఫీసులోనే హెడ్ ఆఫీస్ పెట్టి ప్రతి ఒక్కరిని కూడా కోర్టుకి వెళ్ళి కోర్టుని అన్నింటినీ కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారే బేర్ చేసి సుప్రీంకోర్టు దాకా ప్రతి ఒక్కళ్ళ గురించి వాదిస్తూ చేసుకుంటూ వస్తున్నారు. ఇది చరిత్రలో ఎక్కడా లేనిది, ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇంకా అనుగుణంగా ఆ స్థాయికి రాని వాళ్ళందరినీ కూడా దీంట్లో అప్లోడ్ చేసుకుంటాం వల్ల రేపు రాబోయే రోజుల్లో వాళ్ళని గుర్తించుకుని మనం ఇచ్చేసే కార్యక్రమం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ డిజిటల్ బుక్ని ఇప్పుడు రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తామని చెప్పి ఇవాళ పాలన చూశారు, ఇవాళ అసెంబ్లీలో చూశారు, ఇవాళ కౌన్సిల్లో చూశారు, ఏ రకమైన దుర్మార్గమైన పాలన జరుగుతుందో వాళ్ళ ఎమ్మెల్యేలే వాళ్ళని అడగటం. ఇవాళ యూరియా దొరుకుతుంది, యూరియా బ్రహ్మాండంగా ఉంది, ఎవరు మాట్లాడితే వాళ్ళు జైలు వేస్తారంటాడు చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఏరియాలో మాకు యూరియా దొరుకుతలేదు, యూరియా బ్లాక్ లో అమ్మేసుకుంటున్నారని వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తా ఉన్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలే మాకు దొరకకుండా పోతుందని చెప్తున్నారు. వాళ్ళ ఎమ్మెల్యేలు ఈ రకంగా చేస్తుందని చెప్పారు. వాళ్ళ ఎమ్మెల్యేలే చెప్తున్నారు మాకు రోడ్లు లేవు, రోడ్లు పోయినాయి, బస్సులు దిగిపోతున్నాయి, మోటార్ సైకిల్ కూడా వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాయి, రేపొద్దున రోడ్డు మీదకి వెళ్లే పరిస్థితి మాకు లేకుండా పోయింది, ఇంచేత మాకు రోడ్లు వేసే కార్యక్రమం చేయండి అని వాళ్ళు వాళ్ళే అడుగుతున్నారు. ఇవాళ చెప్తున్నారు మాకు ఈ కూటమి ప్రభుత్వం మాకు ఇక్కడ ఏ పండు ఇస్తలేదు కాబట్టి మేము లంచాలు తీసుకుని మేము చేస్తున్నామని చెప్పి ఒక ఎమ్మెల్యే చెప్తారు. ఒక ఎమ్మెల్యే అంటారు మేము దోపిడీ చేస్తున్నాం అంటారు. పచ్చి దోపిడీ జరుగుతూ ఉంది, ఈ రకంగా దోపిడీ చేస్తున్నారు. వాళ్ళ కార్యకర్తలే వాళ్ళ ఎమ్మెల్యేలను విమర్శిస్తున్నారు. ఈ ఎమ్మెల్యే వల్ల మాకు ఇబ్బందులు జరుగుతున్నాయి, ఈ రకంగా ఇది అవుతుంది, మమ్మల్ని సస్పెండ్ చేయాలంటున్నారు, మేము ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నాం, మొన్న మొన్న వచ్చి చేస్తున్నాం అని చెప్పారు. ఇవాళ ప్రతిపక్షం లేకుండా స్వపక్షంలోనే ప్రతిపక్షంలా పోరాటం చేసుకుంటున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవాళ అసెంబ్లీలో ఒక అతను మరి తాగొచ్చి బాలకృష్ణ, మరి భారతదేశ చరిత్రలో మెంటల్ సర్టిఫికేట్ ఉన్న వ్యక్తి ఒకే ఎమ్మెల్యే భారతదేశంలో బాలకృష్ణ. ఆ బాలకృష్ణ తాగొచ్చి రెండు చేతులు జేబులో పెట్టుకుని కళ్ళజోడు పైనెట్టుకుని మరి దేవాలయం లాంటి అసెంబ్లీలో మరి ఆ రకంగా మాట్లాడతాం. ఒక ఆయన అంటాడు పందిని కొట్టినట్టు కొట్టారంటాం. ఇది ఎక్కడ గొడవ అర్థం కావట్లేదు అసలు. మరి ఒక డాక్టర్ అంట, ఒకళ్ళేమో ఇదంట, వీళ్ళు చదువుకున్నారో ఏం చేశారో తెలియదు, ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. అసలు మామూలుగా ఇవాళ చిరంజీవి గారిని పట్టుకుని ఆడు ఈడు అని అంటాం ఆయన. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరూ చెప్తున్నారు. ఇప్పుడు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి దగ్గరకు వచ్చారో వాస్తవాలన్నీ కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. మమ్మల్ని చాలా గౌరవించారు, బాగా చూశారు, మమ్మల్ని ఆప్యాయతగా తీసుకున్నారు, ప్రతిదీ మాకు సాల్వ్ చేశారు.
ఇలా ఈ బాలకృష్ణ గారు కూడా ఏదైతే పేరు నాని గారు చెప్తున్నారు, పేరు నాని గారు ఇలాగ నాతో మాట్లాడలేదా మీరు? నా బిడ్డల సాక్ష్యం చెప్తున్నాను. బాలకృష్ణ గారు వేరే ఫోన్ తోటి నాతో మాట్లాడితే, నేను జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడితే ఆయన మన దాకా ఎందుకులే పాపం, ఆయనకి ఏం కావాలో అది చేసేయండి అని చెప్పి గౌరవిస్తే అతన్ని సైకో అంటున్నాడంటే మరి ఇంట్లో మరి ఆ రోజున ఆ కుటుంబం, రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఆయన కాపాడింది. ఆయన భార్యను అరెస్ట్ చేయకుండా, వాళ్ళ భార్యను అరెస్ట్ అయినా బెయిల్ ఇప్పించి, అలాగే ఇతనికి మెంటల్ సర్టిఫికేట్ ఇప్పించి అరెస్ట్ కాకుండా కుటుంబాన్ని కాపాడితే సైకో అనే పరిస్థితికి వచ్చారంటే వీళ్ళకి నీతి నియమం లేని మనుషులని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.